anchor Lasya ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు జెమినీ మరియు మా టీవీలో ప్రసారమయ్యే షోస్తో స్టార్ యాంకర్గా బుల్లితెర రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. ఇక రవి లాస్యాల షోకి వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు. అలా యాంకర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న లాస్య ఆ తర్వాత ప్రేమలో పడి మంజునాథ్ అనే ఓ సాఫ్ట్వేర్ ఎంప్లాయీని పెళ్లి చేసుకుని కొంతకాలం పాటు బుల్లితెరకి దూరంగా వచ్చేసింది. ఓ పక్క యాంకర్గానే మరో పక్క వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్గా పలు సినిమాల్లో కూడా నటించింది anchor laasya. అయితే ఎప్పుడైతే తనకి ఒక కొడుకు పుట్టాడో, కొడుకు పుట్టిన తర్వాత మళ్ళా తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించింది the biggest reality show Bigg Boss సీజన్లో పాల్గొని. అలా బిగ్ బాస్ సీజన్తో రియాలిటీ షో ద్వారా మంచి గుర్తింపుని, మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న anchor laasya ఆ తర్వాత పలు డ్యాన్స్ షోస్లో కూడా కనిపించింది. ఇక సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి రకరకాల వీడియోలతోనూ ప్రమోషన్స్తోనూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బాగా రాణిస్తోంది. అంతేకాదు, ఎన్నో ప్రమోషన్స్లో భాగంగానే సొంతంగా ఓ పరీ క్లోతింగ్ అంటూ ఒక క్లోతింగ్ సైట్ని కూడా స్టార్ట్ చేసి మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటుంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే బుల్లితెరపై ప్రసారం అవుతున్న ఎన్నో షోస్లో ఇస్మార్ట్ జోడీ టూలో కూడా anchor laasya, ఆమె భర్త ఇద్దరు పాల్గొన్నవైనం. అయితే ఇస్మార్ట్ జోడీ టూలో వెడ్డింగ్ థీమ్లో భాగంగా జరిగిన షోలో anchor laasya వేసుకున్న జ్యువెలరీకి ఆ జ్యువెలరీని ప్రమోట్ చేసిన వాళ్ళు anchor laasya మమ్మల్ని మోసం చేసింది అంటూ ప్రమోషన్స్లో భాగంగా మా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఆ జ్యువెలరీని తనకి ప్రమోట్ చేయమని ఇచ్చాము, ఒక్కసారి కూడా బాగుందని చెప్పలేదు, పైగా ఇన్నాళ్ళైనా ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు అంటూ వాళ్ళు పెట్టిన ఆసక్తికరంగా మారాయి. మరోపక్క anchor laasya అదేం కాదు, ఇవి నా పెళ్లికి కొనుక్కున్న జ్యువెలరీ తల్లి అని అంటూ ఉంటే దానికి ఆ జ్యువెలరీ పేజ్ వాళ్ళు మీకు సంబంధించిన చార్ట్ కూడా ఉంది, ఒక్కసారి ఆ చార్ట్ని చెక్ చేసుకోండి అంటూ ఈ యాంకర్లకి ఏది వాళ్ళ సొంత జ్యువెలరీనో ఏది ప్రమోషన్లదో కూడా తెలియకుండా పోతోంది అంటూ పెట్టిన కమెంట్స్ ఇప్పుడు రకరకాలుగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అలా బుల్లితెరపై ఓ యాంకర్గా, అంతేకాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని, గుర్తింపును సంపాదించుకున్న యాంకర్ లాస్యని ఓ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు తనని మోసం చేశారు, తన జ్యువెలరీ వేసుకొని ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటూ చేసిన కమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అయ్యాయి. అదండి అసలు సంగతి. మరి బుల్లితెర సెలబ్రిటీగా మంచి గుర్తింపు సంపాదించుకున్న యాంకర్ లాస్యకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.